ఆమేన్. మంచిది. పరిశుద్ధ గ్రంథమైన దేవుని గ్రంథములో నుంచి దేవుని యొక్క వాక్యాన్ని మనం చదువుకుందాం. హబక్కుకు హబక్కు గ్రంథం మూడవ అధ్యాయము రెండు నుంచి నాలుగు వచనాలు చదవండి. అందరూ తీయాలి. హబక్కు గ్రంథము మూడవ అధ్యాయము రెండు నుంచి నాలుగు వచనాలు చదవండి. యెహోవా నిన్ను గూర్చిన వార్త విని నేను భయపడుచున్నాను. యెహోవా సంవత్సరములు జరుగుచుండగా నీ కార్యము నూతన పరచుము. సంవత్సరాలు జరుగుచుండగా దానిని తెలియజేయుము. కోపించుచునే వాత్సల్యమును జ్ఞాపకమునకు తెచ్చుకొనుము. ఆమేన్, హల్లెలూయా. వాత్సల్య పూర్ణుడా వసంతాలు గడచిన, వాత్సల్య పూర్ణుడా వసంతాలు గడచిన, నీ ప్రేమ నాతో ఉన్నది,
నా యేసయ్యా
నన్నాదరిస్తూ ఉన్నది. పాడాలి. నీ ప్రేమ నాతో ఉన్నది, నా యేసయ్యా నన్నాదరిస్తూ ఉన్నది. విడువను ఎడబాయను అన్న నీ వాగ్దానమే, విడువను ఎడబాయను అన్న నీ వాగ్దానమే, నీ కృపలో నిలుపుచున్నది నా యేసయ్యా, నిత్యము నడుపుచున్నది. నీ కృపలో నిలుపుచున్నది నా యేసయ్యా, నిత్యము నడుపుచున్నది. వాత్సల్య పూర్ణుడా వసంతాలు గడచిన, వాత్సల్య పూర్ణుడా వసంతాలు గడచిన. హల్లెలూయా. బైబిల్ ఒక గ్రంథం, రెండు గ్రంథాల మిళితం, అరవై ఆరు పుస్తకాల పొందిక, నలభై మంది ప్రవక్తల ద్వారా ఆది నుంచి ఇప్పటి వరకు కూడా దేవుడు మానవులకు తన సందేశాన్ని అందిస్తూనే ఉన్నాడు, అందించాడు, అందిస్తున్నాడు. దేవునికి స్తోత్రం కలుగునుగాక. అందుకనే ప్రభు యొక్క పుట్టుక, శిలువ మరణం, కార్చిన రక్తం, పొందిన దెబ్బలు, మరణము, తిరిగి లేవటము, మానవుణ్ణి ప్రేమించే దేవుడు దిగి వచ్చాడు. దేవునికి స్తోత్రం.
నీకు నీ తల్లి ప్రేమ కొంతకాలమే దొరుకుతుంది, నీ తండ్రి ప్రేమ కూడా కొంతకాలమే దొరుకుతుంది, నీ తోడబుట్టిన వారి ప్రేమ కూడా కొంతకాలమే దొరుకుతుంది, నీకు నెలవైన వారు, ఎరుకైన వారు, స్నేహితుల ప్రేమ కూడా కొంతకాలమే, నీ భర్త ప్రేమ, నీ భార్య ప్రేమ, నీ పిల్లల ప్రేమ కూడా కొంతకాలమే. హల్లెలూయా. మారిపోవచ్చు, కానీ నిన్న నేడు రేపు కూడా మారని దేవుడు మారని మరువని ప్రేమను నీకు చూపిస్తున్నాడు. చప్పట్లు కొట్టి స్తోత్రం చెల్లిద్దాం. అందుకనే ప్రభు ఏమన్నారంటే, నీతో నాతో శాశ్వతమైన ప్రేమతో నేను నిన్ను ప్రేమించుచున్నాను. గట్టిగా చప్పట్లు కొడదామా? హల్లెలూయా. ఏ ప్రేమ? తల్లి ప్రేమ శాశ్వతమైన ప్రేమ కాదు, తండ్రి ప్రేమ శాశ్వతమైన ప్రేమ కాదు, తోబుట్టువుల ప్రేమ శాశ్వతమైన ప్రేమ కాదు, స్నేహితుల ప్రేమ శాశ్వతమైన ప్రేమ కాదు. ప్రేమ దేవుని నుండే మనం చూస్తున్నాం. లోకమును దేవుడు ఎంతో ప్రేమించెను, అందుకే దిగి వచ్చి మనందరి కోసం ప్రాణం పెట్టాడు. దేవునికి స్తోత్ర. నీ కొరకు ప్రాణం పెట్టిన వారు ఈ లోకములో ఎవరు లేరు. అందరూ పై పై ప్రేమలతో కూడినటువంటి నేనున్నా నేనున్నా అంటారు, అవసరానికి వచ్చేటప్పటికి నాకు తెలియదు అంటారు. కానీ దేవుడు అంటున్నాడు, నువ్వు నన్ను అడిగితే నేను నీకు సహాయము చేస్తాను, నీవు నాకు మొర్రపెట్టుకుంటే నీకు నేను ఉత్తరం ఇస్తాను అంటున్నాడు. అందుకనే ఇక్కడ హబక్కూకు అనేటువంటి ఆయన ప్రార్థన చేస్తూ, దేవా సంవత్సరములు జరుగుతూ ఉన్నాయి, నీ కార్యములు నూతనపరచు. హల్లెలూయా. చెప్పండి, సంవత్సరములు అనేవి దేవుడిచ్చే దయా కిరీటములు. పిల్లల, దేవుడు దినములు నియమించాడు, వారములు నియమించాడు, పక్షాలు నియమించాడు, నెలలు నియమించాడు, సంవత్సరాలు నియమించాడు, తరాలు నియమించాడు, యుగములు నియమించాడు. ఆమేన్. యుగములలో జరిగిన సంకల్పం అంతా కూడా ఆది కాండము నుంచి పిల్లలు గమనించండి, ప్రకటన గ్రంథం వరకు మనకు స్పష్టంగా చదువుకుంటా ఉంటే దేవుడు మానవులకు చేసిన మేలు, మానవులకు ఇచ్చిన సందేశం మొత్తం ఆది నుంచి సుచరిత్ర మొత్తం మనకు కనపడుతుంది. చప్పట్లు కొట్టి స్తోత్రం చెల్లిద్దాం. దేవునిలో కులమతం కనపడదు. మానవుని పట్ల బైబిల్లో ప్రేమ, క్షమ రెండూ కనపడతాయి. ఆయన పాపాలను క్షమించిన విధానం, మానవుని ప్రేమించిన విధానం, మానవుని కోసం ఎల్లప్పుడూ కూడా నిద్రపోకుండా కనిపెట్టుకుంటున్న విధానం యేసుక్రీస్తు ప్రభువులు బైబిల్లో మనం చూడగలుగుతున్నాం. దేవునికి స్తోత్రం. ఈ లోకమంతా కూడా అధికంగా ఆరాధించబడుచున్నటువంటి దేవుడు ప్రభు అయిన యేసుక్రీస్తు. చప్పట్లు కొట్టి స్తోత్రం చెల్లిద్దాం. దేవునికి మహిమ కలుగునుగాక. అందుకనే హబక్కూకు ప్రార్థన చేస్తూ, సంవత్సరములు జరుగుచుండగా నీ కార్యాలు నూతన పరుచు నాయనా, క్రొత్తగా జరిగించు. సంవత్సరాలు జరిగిపోతూ ఉండగా ప్రభువా నువ్వు కార్యాలు చేయకపోతే మాకు సంతోషం ఉండదు, మాకు ఆనందం ఉండదు, మాకు అభివృద్ధి ఉండదు. కనుక నీవు నాయన సంవత్సరాలు జరుగుచుండగా కార్యాలు క్రొత్తగా జరిగించు, అవి మాకు తెలియపరచు.
నీ ప్రేమను మాకు తెలియపరచు. ఇది నువ్వు చేసిన కార్యమని మేము తెలుసుకునేటట్లుగా మాకు జ్ఞాపకం చెయ్యి. అట్టి దూరదృష్టి మాకు ప్రసాదించు. ఏదో గుడ్డెద్దుపై చేలో పడ్డట్టుగా దేవుడు దేవుడు అనుకోవటం కాదు, కానీ దేవుణ్ణి నేను అడిగాను, దేవుడు నాకు ఇది చేశాడు అని రుచి చూసి మాట్లాడండి. దేవునికి మహిమ కలుగునుగాక. ఆయన గొప్ప దేవుడు, గొప్ప కార్యాలు నీకు నీ బిడ్డలకు చేయబోతున్నాడు. ఇంతవరకు చేశాడు, చేస్తున్నాడు, చేయబోతున్నాడు. చెప్పండి, చేశాడు, చేస్తున్నాడు, చేయబోతున్నాడు. గట్టిగా చప్పట్లు కొట్టి దేవుని నామాన్ని కనపరుద్దాం. హల్లెలూయా. నీ ఉంటే నాకు చాలు యేసయ్యా, నీ వెంటే నేను ఉంటానేసయ్యా. పాడదాం. నీ ఉంటే నాకు చాలు యేసయ్యా,
నీ వెంటే నేను ఉంటానేసయ్యా.
నీ మాట చాలయ్యా, నీ చూపు చాలయ్యా, నీ తోడు చాలయ్యా, నీ నీడ చాలయ్యా. పాడాలి. నీ మాట చాలయ్యా, నీ చూపు చాలయ్యా, నీ తోడు చాలయ్యా, నీ నీడ చాలయ్యా, నీ ఉంటే నాకు చాలు యేసయ్యా, నీ వెంటే నేను దేవునికి మహిమ కలుగునుగాక.
ఉంటానేసయ్యా.
దేవుని ప్రేమిస్తే వచ్చేటువంటి లాభాలు, వచ్చేటువంటి మేలులు, జరిగే కార్యాల గురించి ఒక ఐదు పది నిమిషాలు మీరు శ్రద్ధగా వింటే, దేవుణ్ణి ప్రేమిస్తే అనండి, నీవుగానా నీ కుటుంబముగానా యేసు ప్రభువును ప్రేమిస్తే వచ్చే లాభాలు, ఫలితాలు. ప్రేమించటం అంటే ఇలా యేసు ప్రభు బొమ్మ ఒకటి జేబులో పెట్టుకొని, ఉంగరంలో వేయించుకొని, తాలిబొట్లో వేయించుకొని ప్రేర ముద్దు పెట్టుకుంటే కాదు. దేవుణ్ణి ప్రేమించటం అంటే అర్థం ఏంటంటే దేవుని ఆజ్ఞలను మనం గైకొనటమే దేవుణ్ణి ప్రేమించటం. చప్పట్లు కూడా స్తోత్రం చెల్లిద్దాం. దేవునికి ఏదో కానుక ఇచ్చేసి దేవుని దగ్గరకు రాకపోతే ప్రయోజనం ఏముంది? పిల్లలు గమని, పొలం వేసి పొలానికి వెళ్ళకపోతే లాభం ఏముంది చెప్పండి? పొలం వేశారు, పొలానికి వెళ్ళటం లేదు, ఏం పండుతుంది? చేను బీడై కూర్చుంటుంది. దేవునికి స్తోత్రం. అలాగనే పిల్లలు గమనించండి, పొలం వేసిన వారు ప్రతిరోజు పొలాన్ని చూసుకుంటూ ఉంటారు. దేవుని నమ్ముకున్న మనము దేవునికి ప్రార్థన చేసుకోవాలి. ఆరు రోజులు కష్టపడి పని చేసుకోవాలి. ఏడో రోజు పిల్లలు గమనించండి, నీకు పుట్టిన పిల్లలు నీ కళ్ళ ఎదుట ఉండాలని కోరుకుంటావు. దేవుడికి పుట్టినటువంటి మనము కూడా ఆయన కంటికి వారానికి ఒకసారైన మందిరంలో మనం కనపడాలి. చప్పట్లు కూడా స్తోత్రం చెల్లిద్దాం. అప్పుడు సంవత్సరాది మొదలుకొని సంవత్సరాంతం వరకు దేవుని కనులు మన మీద ఉంటాయి. అయ్యో నా బిడ్డ వారం వారం వచ్చి నన్ను ఆరాధిస్తుంది, ఆరాధిస్తున్నాడు, నా సన్నిధిలో కాలం గడుపుతున్నారు కనుక నేనిచ్చే క్షేమము వారు చూడాలి, నేను కలుగు చేసే మేలులు వారు పొందుకోవాలి, నా పట్ల వారికి శ్రద్ధ ఉన్నది, నా ఆజ్ఞలను వారికి గైకొంటున్నారు కాబట్టి నేను వెయ్యి తరముల వరకు కూడా వారిని కరుణించాలని ఆయన హస్తము నీ మీదకి, నీ కుటుంబం మీదకి, నీ చేతి పనుల మీదకి, నీ పిల్లల మీదకి, ఆయన నీ ఆరోగ్యం మీదకు చాపుతాడు. గట్టిగా చప్పట్లు కూడా స్తోత్రం చెల్లిద్దాం.
ఆయన ఉమ్మిలో స్వస్థత ఉంది, ఆయన వస్త్రపు చెంగులో స్వస్థత ఉంది, ఆయన మాటలో స్వస్థత ఉంది, ఆయన రక్తములో స్వస్థత ఉంది, ఆయన చూపులో స్వస్థత ఉంది, ఆయన గాయములో స్వస్థత ఉంది. యేసుక్రీస్తు పేరులోనే స్వస్థత ఉంది. కొట్టండి చప్పట్లు గట్టిగా, హల్లెలూయా. వినండి జాగ్రత్తగా. యేసు ప్రభుని ప్రేమిస్తే వచ్చే ఫలితం ఏంటంటే, కీర్తనల గ్రంథం తొంభై ఒకటి పద్నాలుగులో మనం చూసినట్లయితే దేవుడు ఏమంటున్నారో చూడండి. కీర్తనా భాగం తొంభై ఒకటి పద్నాలుగు స్పష్టంగా చదవండి.
అతడు నన్ను ప్రేమించుచున్నాడు,
అతడు నన్ను ప్రేమించుచున్నాడు గనుక నేను అతన్ని తప్పించెదను.
నేను అతని తప్పించెదను. అతడు నా నామము నెరిగిన
వినాలి బాగా. అతడు నా పేరు ఎరిగినవాడు గనుక నేను అతన్ని ఘనపరచెదను.
నేను అతన్ని ఘనపరచెదను. అతడు నాకు మొరపెట్టగా
అతడు నాకు మొర్రపెట్టగా ప్రార్థన చేయగా నేను అతనికి జవాబు పంపెదను.
నేను అతనికి ఉత్తరమిచ్చెదను. శ్రమలో నేను అతనికి తోడై
శ్రమలలో నేను వారికి తోడుగా ఉంటాను.
అతన్ని విడిపించి అతని గొప్ప చేసెదను.
అతన్ని విడిపించి అతన్ని గొప్ప చేస్తాను.
దీర్ఘాయువు చేత అతని తృప్తిపరచెదను.
దీర్ఘాయువు చేత అతన్ని తృప్తిపరుస్తాను.
నా రక్షణ అతనికి
నా రక్షణ అతనికి చూపిస్తాను. గట్టిగా చప్పట్లు కొట్టండి, హల్లెలూయా. పిల్లలు గమనించండి, దేవుణ్ణి ప్రేమించే వారినట పిల్లల మరణము నుండి కూడా దేవుడు తప్పిస్తాడు. పిల్లలు గమనించండి, మనల్ని అందరినీ కరోనాలో నుంచి దేవుడు తప్పించలేదా? హల్లెలూయా. మనందరం ఎలాగున్నామంటే చెరులో వల వేస్తే తప్పించుకున్న చేపల వలె మనం ఉన్నాం. దేవునికి స్తోత్రం. చేపలు బాధాకరమైన వలలో పడతాయట. పిట్టలు పిల్లలు గమనించండి బాధాకరమైన బోనులో పడతాయట. బోను లాంటి కరోనా, వల లాంటి కరోనాలో నుంచి దేవుడు మనల్ని కాపాడలేదా? దేవుని నువ్వు ప్రేమించావు కాబట్టి, దేవునికి నువ్వు ప్రార్థన చేసుకున్నావు కాబట్టి, పిల్లలు అనేకుల కోసం మనం ప్రార్థన చేశాం కాబట్టి మనము సజీవులుగా ఉన్నాము. చప్పట్లు కొట్టి స్తోత్రం చెల్లిద్దాం, హల్లెలూయా. మనమేదో తిన్నామని కాదు, తాగామని కాదు, జాగ్రత్తగా ఉన్నామని కాదు, మాస్క్ పెట్టుకున్నామని కాదు. పది మాస్కులు పెట్టుకున్న వాళ్ళు కూడా మరణించారు. దేవునికి స్తోత్ర. ఇంట్లో నుంచి బయటకు రాకుండా ఉన్న వాళ్ళు కూడా మరణించారు. కానీ దేవుని కృప నిన్ను విడిచిపెట్టలేదు కనుక మరణాన్ని దేవుడు దూరం చేశాడు, తన కాపుదల నీకు ఇచ్చాడు. చప్పట్లు కూడా స్తోత్రం చెప్పండి. ఈ తొంభై ఒకటవ కీర్తనలో ఎవరైతే దేవుణ్ణి ప్రేమిస్తారో, ఏ పురుషుడు, ఏ స్త్రీ, ఏ కుటుంబం అయితే దేవుణ్ణి ప్రేమిస్తుందో, దేవుణ్ణి ఇష్టపడుతుందో వాళ్ళట తప్పించబడుతూ ఉంటారట. చెప్పండి, వాళ్ళు శ్రమలలో నుంచి తప్పించబడుతూ ఉంటారట. వారు వారు దేవుణ్ణి ప్రేమిస్తున్నారు కాబట్టి వారికి దేవుని కాపుదలేందో దేవుడే తెలియపరుస్తాడట. ఇప్పుడు చెప్పండి, దేవుణ్ణి ప్రేమిస్తే వచ్చే ఫలితం ఏంది? అమ్మ, ఒక మనం ఒక కోటి రూపాయలు సంపాదించాం, ఇక మనం ప్రశాంతంగా మంచి ఇల్లు కట్టుకున్నాం, దాంట్లో ఉయ్యాల బల్ల కూడా వేసుకున్నాం, పట్టు పరుపులు మనకున్నాయి. ఓ మరి కింద మన నీడ మనకు కనపడేటట్లుగా మనం మార్బుల్స్ వేసుకున్నాం. పిల్లలు గమనించండి, అనుకోకుండా మనం మరణించాం.
చూడండి, నీ ఆశల మేడ ఏమైపోయింది? అందుకే నేను అంటాను, పిల్లలు గమనించండి, నీవు చూడండి దీర్ఘాయుష్మంతురాలవు. దీర్ఘాయుష్మంతుడు అవ్వాలంటే నీవు తృప్తిగా భూమి మీద సంతోషంగా నీ కష్టార్జితం నువ్వు అనుభవించాలి, నువ్వు కట్టుకున్న ఇల్లు నువ్వు అనుభవించాలి. పిల్లలు, నీ పరిస్థితులన్నీ నువ్వు చక్కగా అనుభవించాలంటే దేవుని కాపుదల కింద మనం ఉండాలి. చెప్పండి, ఏ కాపుదల? దేవుని కాపుదల లేక లేదనుకోండి పిల్లలు, అన్నీ ఉన్నా ప్రాణం పోగొట్టుకుంటే ప్రయోజనం ఏముంటుంది? చాలామంది అంటారు వాళ్ళకి ఎంతో ఉందండి అనుభవించకుండా. అందుకనే నీకు కలిగేది నువ్వు అనుభవించాలంటే దేవుని రెక్కల కింద ఉండి దేవుణ్ణి ప్రేమించాలి. అప్పుడు ఫలితమేంది? నీకు దీర్ఘాయువు, నువ్వు గొప్ప చేయబడుతున్నావు, నీ ప్రార్థన దేవుడు వింటున్నాడు. అందుకే మనం ఎవరిని ప్రేమించాలి ఫస్ట్ చెప్పండి? నీ బిడ్డల కన్నా, నీకు ఇష్టమైన వస్తువుల కన్నా మొదట దేవుణ్ణి ప్రేమిస్తే దేవుడు నీకు తృప్తినిస్తాడు లైఫ్లో. దేవునికి స్తోత్రం. రెండవది, దేవుణ్ణి ప్రేమించేవారు న్యాయాధిపతుల గ్రంథం ఐదు ముప్పై ఒకటిలో ఉదయించే సూర్యుడిలాగుంటారట. చెప్పండి, ఎట్టుంటారంట? చెప్పండి, దేవుణ్ణి ప్రేమించేవారు ఉదయించే సూర్యుడిని ఎవరు ఇష్టపడకుండా ఉంటారు? అందుకే సూర్య నమస్కారాలు చేస్తూ ఉంటారు. చెప్పండి, ఉదయించే సూర్యుడిని ఎవరు ఇష్టపడకుండా ఉంటారు కదా? ఉదయించే సూర్యుడు ప్రసన్నుడుగా ఉంటాడు, ఒక మహిమగా ఉంటాడు, ఒక ఆనందం కలిగే విధంగా మనకి కనపడతాడు. అందుకనే ఉదయించే సూర్యుని వలె ఈ సంవత్సరం నీవు, నీ భర్త, నీ పిల్లలు ఉందురుగాక. చీకటి ఏమాత్రం సూర్యుడిలో లేదు. చెప్పండి, చీకటి ఏమాత్రం సూర్యుడిలో లేదు. సూర్యుడిలో పిల్లల సూర్యుడి దగ్గరికి వెళ్ళిన వాళ్ళు అందరూ ఏమైపోతారు చెప్పండి? హల్లెలూయా. అంటే సూర్యుడు ఎంత తేజోవంతుడో చూడండి. పగలను ఏలటానికి దేవుడు చేసినటువంటి ఆ పెద్ద జ్యోతి ఎంత తేజస్సు కలిగి ఉంది. అలాగని నిన్ను కూడా ఆ పెద్ద జ్యోతి వలె వెలిగించబోతున్నాడు. నీ బిడ్డలను పెద్ద జ్యోతి వలె వెలిగించబోతున్నాడు. నీ పరిస్థితులన్నీ కూడా దేవుడు వెలుగుగా మార్చబోతున్నాడు. చీకటి నీ ఒంట్లో ఇంట్లో లేకుండా నా దేవుడు తరిమి కొట్టునుగాక. గట్టిగా స్తోత్రాలు చెప్పండి. మూడవది, సామెతల గ్రంథం ఎనిమిది ఇరవై ఒకటిలో మనం చూస్తే ఆయన్ని ప్రేమించే వారిని ఆస్తికి కర్తలుగా చేస్తాడట. చెప్పండి, కొత్త సంవత్సరం మాట్లాడండి అమ్మ, ఏం పర్లా, ఫీజు ఏమి లేదు, ఫ్రీయే. చెప్పండి, కొత్త సంవత్సరం మాట్లాడ మౌనవ్రతం విడిచిపెట్టి మాట్లాడండి. ఆ మాటే చెప్పండి. దేవుణ్ణి ప్రేమించే వారికి వచ్చే ఫలితం ఏంది? మూడవది, ఆస్తికి కర్తలుగా చేస్తాడు. హల్లెలూయా. దేవుడు నా నోట నీకు చెబుతున్నాడు, దేవుణ్ణి ప్రేమించటంలో వెనకాడబాక.
దేవుడు నిన్ను పరీక్షిస్తాడు, నీ విశ్వాసాన్ని పరీక్షిస్తాడు, దేవుని మీద నీ యొక్క నమ్మకాన్ని పరీక్షిస్తాడు, నీవు దేవుణ్ణి ఎంత ప్రేమిస్తున్నావో నిన్ను పరీక్షిస్తాడు. పరీక్షించి నిన్ను ఆస్తికి కర్తలుగా చేస్తాడు. నువ్వు ఒకవేళ అప్పులకు కర్తలుగా ఉండవేమో, అప్పులను దేవుడు కొట్టివేయబోతున్నాడు. దేవునికి స్తోత్రం. నీ అప్పులన్నీ నా దేవుడు పక్కకు నెట్టివేయునుగాక. నీ వడ్డీల బాధలన్నీ నా దేవుడు కొట్టివేయునుగాక. దేవుడు నిన్ను తలగా చేయునుగాక. దేవుడు నిన్ను పై స్థాయి ప్రసాదించునుగాక. నీవే అనేకులకు అప్పిచ్చే రేంజ్లోకి దేవుడు నిన్ను తీసుకొచ్చునుగాక. గట్టిగా చప్పట్లు కొట్టి స్తోత్రం చెప్పండి. కలుసుబాటు అనేది ఇప్పుడు దేని వలన కలిగిద్ది? కలుసుబాటు అనేది ఇప్పుడు దేవుని వలన కలిగిద్ది అనండి, చెప్పండి. కలుసుబాటు అనేది ఎవరి వలన? బైబిల్లో ఏముందంటే దేవుని ఆశీర్వాదం ఐశ్వర్యం ఇచ్చిద్దట. ఎవరు కుళ్ళుకున్నా నువ్వు దిట్టు బొమ్మలు పెట్టాల్సిన పని లేదు. ఏ బొమ్మలు? దిట్టు బొమ్మలు పెట్టాల్సిన పని లేదు. పిల్లలు గమనించిన రచ్చరేఖలు కట్టాల్సిన పని లేదు. ఏదేదో చేయాల్సిన పని లేదు. దేవుడు నిన్ను ఆశీర్వదించడం మొదలుపెట్టినప్పుడు చుట్టుపక్కల వాళ్ళు నీ మీద అసూయ పడినా నీకు దిట్టు తగలనే తగలదు. నాకు తగులుతుందని పెట్టుకుంటే నువ్వు పెట్టుకున్నయే నిన్ను మింగటం మొదలు పెడతాయి, అంతే. దేవునికి స్తోత్రం. బైబిల్ నేను నిజం చెబుతున్నా వినండి. పిల్లలు, నువ్వు ఏంటి మనుషులను కూడా అనకూడదు. నువ్వు పైకి వచ్చేటప్పుడు ఏమండి నరదిష్టి అండి మాకు. ఏ దిష్టి అమ్మా? వాళ్ళ ఏ దిష్టి కళ్ళు నీ కాదా? దేవునికి స్తోత్రం. వాళ్ళకైనా కళ్ళు ఉంది, వాళ్ళకైనా సుఖలాలు వస్తుంది, నీకు రావట్లేదా? వాళ్ళవి ఆ కళ్ళే, మనవి కూడా ఆ కళ్ళే, మొత్తం మట్టి కళ్ళే. దేవునికి స్తోత్రం. ఏ కళ్ళు ఇయ్యి? మట్టిలో పెట్టంగానే ఏమైపోతాయి? మట్టి అయిపోతాయి, అట్టకే చూస్తూ ఉంటాయా? దేవునికి స్తోత్రం కదా. అంటే ఎదుటివారు అసూయ పడుతున్నారు అని నువ్వు అనుకోవద్దు. ఎదుటివారు పిల్లలు గమనించి కుళ్ళుకుంటున్నారు అనుకోవద్దు. అసలు పట్టించుకోబాక. నీకు ఇచ్చే అభివృద్ధిని బట్టి దేవునికి స్తోత్రం. పైకేమో ఇరుగు సొలన పొరుగు సలన అంటాం. ఏమంటాం? ఇరుగు సలన పొరుగు, మళ్ళీ వాళ్ళ దృష్టి తగులుతుంది అంటాం. ఏమంటే రెండు మాటల మధ్య ఎలా ఎంతకాలం బతుకుదాం రెండు మనసులతో? అందుకని నీకు ఈ సంవత్సరం ఏక మనసు కలుగునుగాక, ఏక మాట కలుగునుగాక, ఏకాత్మ కలుగునుగాక. పిల్లలు మనుషుల మాటలను పట్టించుకోకూడదు. ఇంకొకళ్ళు ఒకరు ఒకళ్ళు వచ్చి, అమ్మాయి మీరు పాలు పొంగినట్టు పొంగుతున్నారు అంటున్నారు అమ్మాయి. ఎవరు అందే? ఎప్పుడు వాళ్ళ కళ్ళు మా మీదే. దేవునికి స్తో అనగాక. దేవునికి స్తోత్రం. ఇతరులు మనిషి మాటను బట్టి చలించిపోకూడదు మనం. చెప్పండి, మనిషి మాటను బట్టి కలవరా పడకూడదు. మనిషి మాటను బట్టి ఏమే అందా ఏమే మళ్ళీ పోయి నువ్వు అన్న మాట చెప్పిద్ది వాళ్ళకి. అర్థమైంది? ఎందుకు ఈ బాధలు మనకి? ఆహా, దేవునికి స్తోత్రం అంటా వెళ్ళిపోతామే. చెప్పండి, ప్రతి మాట లైట్గా తీసుకోవాలి, తేలిగ్గా తీసుకొని మనం ముందుకు వెళ్ళిపోతూ ఉంటే దేవుడు మనకు ప్రశాంతమైన జీవితం అనుగ్రహించునుగాక. సుఖజీవముతో గడిచే సంవత్సరాలు దేవుడు దయచేయునుగాక.
హల్లెలూయా. ఉలిక్కిపాటు కలవరం నీకు తొలగిపోయి నెమ్మది, శాంతి, సమాధానం నీకు కలుగునుగాక. నేనంటాను, ఇప్పుడు నువ్వేం కోల్పోయావో, ఏం పోగొట్టుకున్నావో, ఏమి నష్టపోయావో దేవుడు అవి ఇచ్చి నీకు క్రొత్తవి కూడా దేవుడు ఇవ్వబోతున్నాడు. హల్లెలూయా. దేవుడు సంవత్సరాలు జరుగుతుండగా దేవుని మందిరానికి వస్తూ దేవుని ప్రేమిస్తున్నావు కాబట్టి పిల్లలు గమనించి, ఎత్తుపల్లాలు ఉండట్లుగా సముద్రపు అలవలే మనము లెగుస్తాం, పడతాం. కానీ నిన్ను స్థిరపరిచే దేవుడు ఉన్నాడు, బలపరిచే దేవుడు ఉన్నాడు. పిల్లరా, యోబు సర్వం పోయినా దేవుణ్ణే ప్రేమించాడు, సర్వం ఉన్నా దేవుణ్ణే ప్రేమించాడు, మళ్ళా తిరిగి రెండంతలు వచ్చినా దేవుణ్ణే ప్రేమించాడు. పోయినా దేవుణ్ణి ప్రేమించాడు, ఉండా దేవుణ్ణి ప్రేమించాడు, పోయినా ఇచ్చాడు. దేవునికి స్తోత్రం. హల్లెలూయా. ఉంది, పోయింది, మళ్ళీ ఇచ్చాడు. దేవుడు పిల్లలు ఇవ్వగలడు. ఒకవేళ మన పొరపాట్లు మన మనం ఎన్నో పోగొట్టుకుంటాం. అందుకే నేను అంటాను, పోగొట్టుకున్నవి పొందుకుంటావు, నష్టపోయిన దేవుడు నీకు ఇస్తాడు, క్రొత్తగా కూడా నీకు ఇస్తాడు. నీకు ఇచ్చే ఆస్తులు ఎట్టుంటాయో తెలుసా? నీకేముంది అంటే ఆవు చెబుతా అంటావు. చెప్పండి, నీకేముంది అంటే అంటే లెక్కేసుకోవాలి కదా. దేవునికి స్తోత్రం. ఏముందో నువ్వు గుర్తు చేసుకొని నువ్వు అవతల వాళ్ళకి చెప్పాడు మాకేముంది అనే పనే ఉండదు. అర్థం, నీకున్నది నువ్వు చెప్పాలంటే ఇప్పుడు ఖచ్చితంగా ఒక నిమిషమైనా టైం పట్టింది. దేవునికి స్తోత్రం. ఎందుకంటే మన దేవుడు మొర్రపెట్టుకుంటున్నాం కాబట్టి మన సరిహద్దులు విశాలపరుస్తాడు, నిశ్చయముగా మనల్ని ఆశీర్వదిస్తాడు, మా ఆయన చెయ్యి మనకు తోడుగా ఉంచుతాడు, కీడుల నుండి దేవుడు మనల్ని కాపాడతాడు. దేవుని నీవు, నీ భర్త, నీవు, నీ భార్య, నీ పిల్లలు ఈ రెండు వేల ఇరవై ఆరు ప్రారంభ రోజు నుంచి ప్రేమిస్తే మిమ్మల్ని దేవుడు అప్పుల నుంచి విడిపించి ఆస్తులకు కర్తలుగా చేస్తానని దేవుడు అభయం ఇస్తున్నాడు. కొట్టు చప్పట్లు గట్టిగా. అంతే, యేసునామములో జరుగునుగాక. నాలుగవది, రోమా ఎనిమిది ఇరవై ఎనిమిదిలో దేవుణ్ణి ప్రేమించే వారికి సమస్తము సమకూడి మేలు కొరకు జరుగుతాయంట. మీరు మాట్లాడుతుంటే త్వరగా ముగిస్తా. చెప్పండి, ఏమన్నాను నేను? దేవుణ్ణి ప్రేమించే వారికి, ప్రభువుని ప్రేమించే వారికి సమస్తము సమకూడి మేలు కొరకే జరుగుతాయి అంట. ఒకవేళ ఇది కీడు అనుకున్నావా, అది కూడా మేలుగా మారిపోయింది. ఇది నష్టం అనుకున్నావా, అది కూడా మేలుగా మారిపోయింది. ఇది నీకు బాధ అనుకున్నావా, అది కూడా మేలుగా మారిపోయింది. హల్లెలూయా. ఎందుకంటే ఉన్నది లేనట్లుగా, లేనిది ఉన్నట్లుగా చేయగలిగిన దేవుడు నీ మార చేదు అనుభవాలను మధురముగా మార్చగలడు. చప్పట్లు కొట్టి స్తోత్రం చెప్పండి. ఐదవది, యాకోబు పత్రిక రెండు ఐదులో దేవుని ప్రేమించేవారు అగ్నిగుండం, యమలోకం వెళ్లకుండా పరలోకం వెళ్తారంట. చెప్పండి, రంపాల దగ్గరికి వెళ్ళే పని ఉండదు, నూనె బండిల దగ్గరికి వెళ్ళే పని ఉండదు. అర్థమవుతుందా? అయ్యో అయ్యో అక్కడ మనం సినిమాలు చూసినప్పుడు చెప్పండి, యమలోకం ఎట్లుంటుందో చూస్తారుగా. అక్కడికి వెళ్ళకుండా ఎక్కడికి వెళ్ళాలా చెప్పండి? గోదానం, భూదానం, అన్నదానం, వస్త్రదానం, డబ్బులు దానం చేస్తే ఎక్కడ పోతాం అనుకుంటాం కదా. ఎక్కడికి? స్వర్గం అనండి. ఎక్కడికి? కైలాసం అనండి. ఇంకేమంటారు దాన్ని?
బైబిల్ అయితే పరలోకం అంటుంది. చెప్పండి, ఏమంటున్నాడు దేవుడు? దేవుని రాజ్యం అనండి. ఆ పిల్లరా, దేవుడు తన రాజ్య వారసులుగా చేసుకుంటాడంట ఆయన ప్రేమించిన వారిని. ఏందంట చెప్పరేందండి? తన రాజ్య వారసులుగా. ఈ లోకంలో ఏదో ఒకరోజు మనం చెప్పండి కన్ను మోస్తాం మోయమా? మరి అప్పుడు ఎక్కడికి వెళ్తావు? అద్దెలిస్తే అందరికి చెప్పనంటారా? దేవునికి స్తోత్రం. చెప్పండి చెప్పండి, ఏదో ఒక రోజు కన్ను మూసినప్పుడు ఎక్కడికి వెళ్తాము తెలీదు. కానీ ప్రభు అన్నాడు, నేనే మార్గం, నేనే సత్యం, నేనే జీవం, నన్ను ప్రేమిస్తే నా రాజ్యంలోకి నీ ఆత్మను చేర్చుకున్నాను. కొట్టు గట్టిగా చప్పట్లు. దేవుని ప్రేమించేవారు యమలోకానికి వెళ్లకుండా పరలోకం వెళ్తారు. చివరిగా ఆరో విషయం, మొదటి కొరింథీ రెండు తొమ్మిదిలో దేవుని ప్రేమించే వారికి మంచి వాటిని దేవుడు ఇస్తాడు. చెప్పండి, శ్రే
దేవుడు తన్ను ప్రేమించు వారి కొరకు
దేవుడు ఆయన్ని ప్రేమించే వారి కొరకు ఏమి సిద్ధపరిచినో అవి కంటికి కనబడలేదు, చెవికి వినబడలేదు.
ఏమి సిద్ధపరిచెనో అవి కంటికి కనబడలేదు, చెవికి వినబడలేదు, మనుష్య హృదయమునకు గోచరము కాలేదు.
కంటికి కనపడవంట ఆయన మేలులు, చెవులు వినపడవంట, హృదయానికి కూడా అందుకున్నామన్నా కూడా అందమంట. అంటే అగోచరమైన కార్యాలు దేవుడు నీకు నీ పిల్లలకి పోతున్నాడు ఈ సంవత్సరం. హల్లెలూయా. నీ కన్నులకే నువ్వు ఆశ్చర్యం అని చెప్పబోతున్నావు. ఎట్టగా చెప్పండి? నీ కన్నులకే నీవు.